తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ నేతగా లావు శ్రీకృష్ణదేవరాయలను ముఖ్యమంత్రి చంద్రబాబు ఎంపిక చేశారు. డిప్యూటీ ఫ్లోర్ లీడర్లుగా దగ్గుమళ్ల ప్రసాదరావు, బైరెడ్డి శబరిమలను నియమించారు. కోశాధికారిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, పార్లమెంటరీ పార్టీ విప్గా గంటి హరీష్లను చంద్రబాబు నియమించారు. ఈసారి లోక్సభలో తెలుగుదేశం పార్టీకి 16 ఎంపీల సంఖ్యాబలం ఉన్నందున రాష్ట్రానికి ఎక్కువ నిధులు వచ్చేలా కృషి చేయాలని చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. రాష్ట్ర ప్రయోజనాలే ప్రతి ఎంపీ ప్రథమ కర్తవ్యం కావాలని సూచించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన మంగళగిరి ఎన్టీఆర్ భవన్లో సుమారు 2 గంటల పాటు పార్లమెంటరీ పార్టీ సమావేశం జరిగింది. ఈ నెల 24 నుంచి ప్రారంభమయ్యే లోక్సభ సమావేశాల్లో అనుసరించాల్సిన వైఖరి, లేవనెత్తాల్సిన అంశాలపై చర్చించినట్లు నేతలు తెలిపారు. ప్రతి ఎంపీ కేంద్రంలో ఒక్కో శాఖను కేంద్రంలో, రాష్ట్రంలో సమన్వయం చేసుకోవాలని ఎంపీలకు చంద్రబాబు స్పష్టం చేశారు. దేశంలో ఉన్న టాప్ 10 విశ్వవిద్యాలయాలు, ఆసుపత్రులు, కంపెనీలు రాష్ట్రానికి వచ్చేలా కృషి చేయాలని అన్నారు. రాష్ట్రంలో జాతీయ రహదారుల అభివృద్ధి, అమరావతి, అనంతపురం ఎక్స్ప్రెస్ వేపై దృష్టి పెట్టాలని సూచించారు. పొరుగు రాష్ట్రాలతో అనుసంధానమయ్యే రహదారుల అభివృద్ధిపైన ప్రత్యేక శ్రద్ధ పెట్టాలన్నారు.
బ్రహ్మాండంగా రాష్ట్రానికి కావాల్సినటువంటి పెట్టుబడులు రాష్ట్రం కోసం ఏం చేయాలి అనేది, అదేవిధంగా పార్లమెంటరీ పార్టీ నాయకుడిని ఎన్నుకున్నారు శ్రీకృష్ణదేవరాయలు. Thank you, thank you అమ్మా.
ఈ మీటింగ్ బాగా జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అయితే కేంద్రంలో ఏ విధంగా డిపార్ట్మెంటల్ వైజ్ ఎంపీలందరూ కూడా వెళ్ళి ఫాలోఅప్ చేసుకొని ఆ పెండింగ్ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేసే దాని కొరకు కూడా వారు అన్నీ కూడా వివరించారు. ఉన్నప్పుడు.
ప్రజలిచ్చిన తీర్పుకి గౌరవిస్తూ మనమందరం కూడా టీం వర్క్ పనిచేయమని చెప్పారు. వారి సూచనతో, వారి సలహాలతో కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కానీ, కేంద్రం నుంచి రావాల్సిన ఏవైతే నిధులు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేయడానికి టీం వర్క్ చేయమన్నారు. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ప్రతి ఒక్కరు కూడా బాధ్యతలు చెప్పారు.